అందరికీ నమస్కారం. మన జిల్లాలో మరియు రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిసెంబర్ 6వ తారీఖు నుంచి జనవరి 8 వరకు కూడా, జనవరి 8, 2025 నాటి వరకు కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం. మన జిల్లాలో 472 రెవెన్యూ విలేజెస్, పంచాయతీల వారీగా చూసుకుంటే 501 పంచాయతీలు ఉన్నాయి. అయితే పంచాయతీ వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రతి విలేజ్కి కూడా, ప్రతి మండలంలో ప్రతి విలేజ్కి, రెవెన్యూ విలేజ్కి పంచాయతీ వారీగా వెళ్ళి ఉదయం 9 నుంచి సాయంకాలం 5 గంటల వరకు తహసీల్దారు మరియు mandal surveyor, VRO, village surveyor, digital assistant వీరందరూ, దీంతో పాటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు మరియు వక్ఫ్ వాళ్ళు ఉంటే అక్కడ వక్ఫ్ ల్యాండ్ ఉంటే వాళ్ళ యొక్క వాళ్ళు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, వాళ్ళ యొక్క ప్రతినిధులు అందరూ కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. 9ంటికి ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడు ఆ గ్రామంలో పీజీఆర్ఎస్ పిటిషన్స్ ఏమైనా వచ్చాయా, సీఎం ఆఫీస్కి డైరెక్ట్గా పిటిషన్స్ ఏమైనా గతంలో వచ్చాయా, అలాగే ఆ ఇష్యూస్ని గతంలో ఏ విధంగా సాల్వ్ చేశాము, ఎన్ని సాల్వ్ చేశాము, అదేవిధంగా ఆ గ్రామంలో వెబ్ల్యాండ్ యొక్క మొత్తం ప్రింట్అవుట్ కూడా తీసుకొని ఆ గ్రామంలో ఉండేటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్, అసైన్మెంట్ ల్యాండ్స్, ఇతరత్ర ప్రైవేట్ ల్యాండ్స్, పోరంబోకు ల్యాండ్స్ అన్ని లిస్టులు కూడా పట్టుకొని వెళ్ళి అక్కడ అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ క్రమంలో మన జిల్లాలో ఈరోజు డిస్టిక్ లెవెల్ కన్వర్జెన్స్ మీటింగ్ ఇటు పొలిటికల్ పార్టీస్తోని, అలాగే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తోని, అలాగే రైతు సంఘాలతోని మరియు రెవెన్యూ సమస్యలపైన నిరంతరం పోరాడేటువంటి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతోని కూడా ఈరోజు మీటింగ్ పెట్టి వారి ద్వారా ప్రతి గ్రామంలో కూడా సమస్యలన్నీ కూడా ఆయా రెవెన్యూ సదస్సుల్లోకి తీసుకురావాలని, రెవెన్యూ సదస్సుల్లోకి వచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా రెవెన్యూ సదస్సులకు సంబంధించిన వెబ్సైట్లో నమోదు చేసి రిసిప్ట్ కూడా ఇచ్చి ఏవైనా అక్కడే పరిష్కరించేటివైతే అక్కడే పరిష్కరిస్తారు, లేదంటే ఏదైనా చట్టం కింద నోటీస్ ఇవ్వడం కానీ ఫీల్డ్ ఎంక్వైరీ చేయడం కానీ ఇలాంటివి చేసి వీటికి పరిష్కారం కనుగొనడం అనేది అత్యంత ముఖ్యమైన అంశం. సో 2017 సంవత్సరంలో రెవెన్యూ సదస్సులు జరిగాయి. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సుల్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. మన అన్నమయ్య జిల్లాలోనే చూసుకుంటే పీజీఆర్ఎస్ మండే రోజు 200 అర్జీలు వస్తే దాంట్లో దాదాపు 170 అంటే 85% వరకు కూడా మనకు రెవెన్యూ సమస్యలపైన అర్జీలు వస్తున్నాయి. సో ఆ క్రమంలో చూసుకుంటే ఈ రెవెన్యూ సదస్సులు అనేటివి మనకెంతో ఉపయోగకరం. రేపటి రోజున మనకు 30 మండలాల్లో 30 మంది తహసీల్దార్స్, 30 గ్రామ పంచాయతీల్లో మనం రెవెన్యూ సదస్సులు నిర్వహించబోతున్నాం. సో ప్రజలందరూ కూడా దృష్టిలో ఉంచుకొని మీ మీ గ్రామాల్లో ఏ ఏ రోజుల షెడ్యూల్ వస్తుందో మీడియా ద్వారా మీకు తెలియచేసి ఉన్నాము. తద్వారా అంతకు ముందు రోజు కూడా టామ్ టామ్ కూడా చేయిస్తూ ఉంటాము. సో అక్కడ మీరు వెళ్ళి మీ యొక్క రెవెన్యూ సమస్యను అక్కడ మీరు అర్జీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. దాంతోపాటు మీకు ఏదైనా రెవెన్యూ సర్వీస్ కనుక కావాలంటే కూడా ఉచితంగా కూడా అందించబడుతుంది. ఒకరికి ఒకసారి ఆ రోజు మాత్రమే. సపోజ్ ఎవరికైనా ఎఫ్లైన్ చేయించుకోవాలి, సర్వే చేయించుకోవాలంటే ఎఫ్లైన్ పిటిషన్ దాదాపు 550 రూపాయలు ఫీజు కట్టాలి. కానీ మీ గ్రామంలో రెవెన్యూ సదస్సు జరిగేటప్పుడు అది మీకు ఒకసారి ఉచితంగా అందించబడుతుంది. కానీ మరుసటి రోజు కాదు, అదే రోజు అయితే మాత్రమే మీరు నమోదు చేసుకుంటే ఒక సర్వీసు ఒక మనిషికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది కూడా దృష్టిలో ఉంచుకొని మీకు ఏమైనా సర్వీసులు అవసరం ఉంటే కూడా అక్కడ మీరు నమోదు చేసుకోగలరని కూడా కోరుతున్నాము. దీంతో పాటు మన జిల్లా వ్యాప్తంలో కూడా అందరికీ కూడా బ్యాక్గ్రౌండ్ ఫ్లెక్సీలు అయితేనేమి, ప్యాంప్లెట్లు అయితేనేమి, అలాగే ఆనరబుల్ సీఎం గారు ఇచ్చినటువంటి మెసేజ్ అయితేనేమి అందుబాటులో ఉంచడం జరుగుతుంది. షామియానాలు ఎక్కడైతే షేడ్ లేకపోతే షామియానాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. Chairs, drinking water, public and system అనేది ఏర్పాటు చేసి ఇది విజయవంతంగా మన జిల్లాలో నిర్వహిస్తాం. మీడియాను కోరుకునేది ఒకటే, ఈ విషయాన్ని, రెవెన్యూ సదస్సుల విషయాన్ని మీరు కూడా ప్రజలందరిలోకి తీసుకువెళ్ళి ఆయా సమస్యలన్నీ కూడా రెవెన్యూ సదస్సుల దృష్టికి వచ్చే విధంగా మీరందరూ సహకరించాలని కోరుతున్నాము. దీనికి తోడుగా మన జిల్లాలో ఉన్నటువంటి హెచ్ఓడీల్ని 30 మందిని కూడా 30 మండలాలకు నోడల్ ఆఫీసర్లుగా వేయడం జరిగింది. వారు కూడా ప్రతిరోజు ఇక్కడ అటెండ్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు అడిషనల్గా మనకు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఒక నలుగురు ఉంటే వాళ్ళని కూడా అడిషనల్ నోడల్ ఆఫీసర్లుగా కూడా ఎక్కడైతే అధికంగా మనకు రెవెన్యూ సమస్యలు వస్తున్నాయో అక్కడ వారిని ఏర్పాటు చేయడం జరిగింది. మనకు 3 డివిజన్లో 3 డిఐఓఎస్ ఆఫీసర్లు ఉన్నారు. వారు కూడా ఎక్కడైతే సర్వే విషయాలు ఎక్కువగా మనకు సమస్యలు వస్తున్నాయో అక్కడ వారిని అడిషనల్ నోడల్ ఆఫీసర్లుగా పెట్టాము. దాంతోపాటు మనకి 2 సబ్ కలెక్టర్లు ఉన్నారు, ఒక ఆర్డీఓ గారు ఉన్నారు. వీరు వచ్చేసి ఆయా డివిజన్లకు స్పెషల్ ఆఫీసర్లుగా వ్యవహరించడం జరుగుతుంది. సో ప్రజాప్రతినిధులు అందరూ కూడా రేపు హానరబుల్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్, ఇన్ఛార్జెస్ అందరూ కూడా పాల్గొంటున్నారు. సో ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి సో మీ యొక్క రెవెన్యూ సమస్యలు ఏవైనా ఉంటే ఈ షెడ్యూల్ ప్రకారం మీ మీ గ్రామాల్లో ఆ అర్జీలను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము, ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.